చూడండి ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మా గుండుగోలు కొల్లేరు వచ్చానండి నేను. చూడండి ఫ్రెండ్స్, రొయ్యల చెరువు ఎలా ఉందో కదా, చాలా బాగుంది కదండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నదో? ఇది చాలా పది ఎకరాల పైనే ఉంటదండి. చూసారా గెస్ట్ హౌస్లో ఎన్ని ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఇప్పుడే పుట్టింది పిల్ల, ఎంత బాగా పాలిస్తుందో వాళ్ళమ్మ.
తీసుకోమ్మా కదంటేనండి. తోలుకురానా అవన్నీ?
వద్దులేండి,
అవన్నీ ఉంటే నీకు నిండుకుంటుందిరా,
చాలు. అలాగా.
చీరలోకి వస్తున్నాయి కదా అవన్నీ. అయితే అలాంటి కేక తూలుకొద్దురు కదమ్మా, మా అబ్బాయి చేత కేక ఇంతకు వద్దురు కదా.
ఇప్పుడే
మొత్తం నాలుగు అడిలా తెయ్యండి పోతులు. ఉండండి, నేను వేసుకొని అమ్మా, మీకు అవన్నీ తీసుకుంటే బంగారులా ఉంది.
ఇది పోతే
కోడి కూడా తీసుకోండి.
తీసుకెళ్ళి పోతేనా ఆంటీ? పోతేనా?
ఇది పోతే లేకుండా
వద్దు,
ఇది ఇది పోతు
మనకి గేదెల మీదకి ఎక్కుతుంది కదా ఫ్రెండ్స్.
ఇంకేది మీకు ఎనిమిది వందలు.
చూడండి, పాడి గేదెలు అంటే దీని శవాన్ని తీసుకుంటారు.
ఇది సూడిది, ఇప్పుడు సూడిది, దీని పిల్లలే ఈ మూడుని
మంచి జాతి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదండి.
తీసుకోమ్మా. కోడి కూడా తీసుకోండి.
తీసుకున్నా.
అటో ఫోటో దివ్వండి, పడతా. అటో ఫోటో దిగితే మీకు బాగా అంటారు.
చూడండి ఫ్రెండ్స్, మేకలు చూసారా ఎలా ఉన్నాయో. పల్లెటూరు వాళ్ళకి ఇదేనండి జీవనోపాధం, ఏదో ఒకటి పెంచుకొని ఏదో ఒకటి అమ్ముకొని అలా బతుకుతారు ఫ్రెండ్స్.
కొన్నా ఏమీ లేవు,
చూడు కుర్చీలు ఎలా పడుకుంది కోడి.
ఏమీ లేవు. ఇంటికాడ ఉన్నాయమ్మా నేనే. ఈ సరైన లేనప్పుడు ఎందుకండి సామాను అవన్నీ ఇంటికాడ పెట్టేసుకుని, కరెంటు గట్రా లేనప్పుడు ఎందుకమ్మా అని ఊరు కంపేసి సాయంత్రం మాటలు వండుకునండి మా పిల్లలకి.
చూడండి ఫ్రెండ్స్, ఊర్లో ఇలా నడుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా నేను ఎలా వడ్లు తెస్తానో? మా ఊ- ఇంటికి వెళ్ళానండి గుండుగోలు, అక్కడ వడ్లు ఆరేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రాలేస్తుందిగా. చూడు.